జై శ్రీమన్నారాయణ. అందరికీ ముక్కోటి ఏకాదశి సందర్భంగా శుభాకాంక్షలు. సంవత్సరానికి 12 మాసాలు. ఈ 12 మాసాల్లో 12 శుద్ధ ఏకాదశులు, 12 బహుళ ఏకాదశులు, మొత్తం 24 ఏకాదశులు సంవత్సరానికి వస్తాయి. ఈ ఏకాదశులు అన్నీ కూడా చాలా చాలా గొప్పవే. అయితే వాటన్నింటిలో ముక్కోటి ఏకాదశి ఇది మరింత శక్తివంతమైనది, విశేషమైనటువంటి శుభ ఫలితాలనిచ్చేది ఈ ముక్కోటి ఏకాదశి. అసలు ఏకాదశి అంటే ఏంటి అనుకుంటే 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనస్సు, ఈ 11ంటిని కూడా భగవంతునికి అర్పించడమే ఏకాదశి. మరి ఈ ఏకాదశిలో ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అంత గొప్పగా ఎందుకు చెప్పుకుంటారు అంటే, ముక్కోటి ఏకాదశి గురించి చెప్పుకుందాం. అందరూ ఏమంటారంటే 3 కోట్ల మంది దేవతలు శ్రీమన్నారాయణ్ణి వైకుంఠంలో ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శించుకుంటారు. 3 కోట్ల మంది దర్శించుకున్నారు కనుక ముక్కోటి ఏకాదశి అంటారు. అయితే దీనికి ఇంకొక విషయం కూడా మనం జోడించాలి. దేవతలు 33 కోట్ల మంది అంటారు కదండి, మళ్ళీ 3 కోట్లు అంటున్నారు ఏంటి అని. దీని గురించి ఇంకా వివరంగా చెప్పుకుంటే, ఎవరైతే ముక్కోటి ఏకాదశి నాడు ఏకాదశి వ్రతం చక్కగా ఆచరిస్తారో వారికి 3 కోట్ల ఏకాదశులు చేసేటటువంటి పుణ్య ఫలితం వస్తుంది కాబట్టి దీన్ని ముక్కోటి ఏకాదశి అన్నారు. అంత గొప్పది ఈ ముక్కోటి ఏకాదశి. మరి వైకుంఠ ఏకాదశి అని ఎందుకన్నారు? ఎవరైతే ఈ ఏకాదశి వ్రతాన్ని చక్కగా ఆచరిస్తారో శ్రీమన్నారాయణుడు వారికి వైకుంఠ ప్రాప్తి కలిగిస్తాడు, అందజేస్తాడు అనేటటువంటి ఉద్దేశం దాన్ని వైకుంఠ ఏకాదశి అని కూడా మనం పిలుస్తాం. మరి ఈ ముక్కోటి ఏకాదశి నాడు అందరూ కూడా ఉత్తర ద్వారం గుండా వెళ్ళి భగవంతుని దర్శించుకోవాలి అని చెప్తారు కదా, ఇది ఎందుకు వచ్చింది? మనం మొదటే అనుకున్నాం, దేవతలంతా కూడా ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైకుంఠంలో ఉత్తర ద్వారం గుండా వెళ్ళి శ్రీమన్నారాయణని దర్శించుకుంటారు అని. అలాగే మనం కూడా ఇక్కడ భూలోకంలో భగవంతుని ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటాం. అసలు ఉత్తరము అంటే ఏంటి? జ్ఞానము అని అర్థం. ఉత్తర మార్గం గుండా వెళ్ళడం అంటే జ్ఞాన మార్గంలో వెళ్ళడం అని అర్థం. ఎవరైతే జ్ఞాన మార్గంలో వెళ్తారో వారికి తప్పనిసరిగా భగవంతుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది అని ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా మనం అందులో ఉండేటటువంటి అంతరార్థం తెలుసుకోవచ్చు. అసలు ఈ ఉత్తర ద్వార దర్శనం అనేటటువంటిది శ్రీరంగనాథ క్షేత్రంలోనే ఉండేదని పెద్దలు చెప్తారు. మరి అందరం కూడా ఈ ముక్కోటి ఏకాదశి నాడు శ్రీరంగం చేరుకొని ఆ స్వామివారి దర్శనం చేసుకోలేము కనుక శ్రీరంగనాథుడే ప్రతి వైష్ణవ దేవాలయంలో ఉన్నాడు అనేటటువంటి భావిస్తూ ఆ భావనతో మనం ప్రతి వైష్ణవాలయంలో, తిరుపతి అయితేనేంటి, యాదగిరి గుట్ట అయితేనేంటి, సింహాచల క్షేత్రం, ఏదైనా మన గ్రామాల్లో ఉండేటటువంటి రామాలయంతో సహా అన్నింటిలో కూడా లోపల ఉన్నవాడు శ్రీరంగనాథుడు, నేను దర్శనం చేసుకుంటున్నాము అనేటటువంటి ఉద్దేశంతో ఉత్తర ద్వారం గుండా లోపల ప్రవేశించి ఆ భగవంతుని దర్శించుకొని ఆ భగవంతుని యొక్క అనుగ్రహానికి అందరూ కూడా పాత్రులవ్వాలి. అయితే ఏకాదశి ఎలా చేయాలి? సహజంగా బ్రాహ్మీ ముహూర్తంలో లేచి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా తలస్నానం చేసి 2 తులసి దళాలు శ్రీ మహావిష్ణువు పాదాల మీద వేసి నమస్కరించుకొని, అవకాశం ఉన్నవారు విష్ణు సహస్రనామం పారాయణం చేసుకొని శ్రీమన్నారాయణ్ణి మనం ధ్యానించాలి. అవకాశం ఉంటే తప్పనిసరిగా ఏ దేవాలయానికైనా వెళ్ళి ఉత్తర ద్వారం గుండా శ్రీమన్నారాయణ్ణి దర్శనం చేసుకోవాలి. ఈ రోజంతా కూడా ఉపవాసం చేయడం అనేటటువంటిది చాలా మంచిది. బియ్యంతో చేసేటటువంటి ఎటువంటి పదార్థాన్ని మనం తీసుకోకూడదు. వృద్ధులు, పిల్లలు, అనారోగ్యవంతులు ఇటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారంటే వారు పండ్లు, పాలు ఇటువంటివి తీసుకొని ఉపవాసాన్ని చేయొచ్చు. ఈ రోజంతా కూడా భగవన్నామ స్మరణం చేయటం చాలా మంచిది. అలాగే రాత్రి కూడా జాగరణ చేయటం, భాగవతం, రామాయణం వంటి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క లీలలు మనం చదువుకోవడం, వినడం ఇంకా ఇంకా శ్రేష్టం. మరునాడు ద్వాదశి పారణ చేయటం చాలా మంచిది. ఎవరైతే ఈ విధంగా ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వారికి తప్పనిసరిగా వారి మనోభీష్టాలు ఆ భగవంతుడు నెరవేరుస్తాడు. వారికి ఈ దేహం విడిచిపెట్టాక తప్పనిసరిగా వైకుంఠ ప్రాప్తి అనేటటువంటి అనుగ్రహం భగవంతుడిస్తాడు. జై శ్రీరామ్.